లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పిడతల బాలాజీ గారు, సింగరాయపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. చివరి జత ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తర్వాత విషయం దేవుడు మనగాడు ఉంటే మన్నారు తెచ్చా.
గ్రీన్ ఒంగోలు బుల్స్ హై బాయ్.
మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పిడతల బాలాజీ గారు. ఆహా! రెండో రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి పదహైదు సెకండ్లు ముందున్నాయి. ఇంకా బడికేం పోతాడు బాడు? ఆ ఇదే బడి.
ఇక్కడ ఊళ్ళో షాప్ పోయినా బయటికి పోయినా?
మూడో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదో స్థానానికి పద పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పిడతల బాలాజీ గారు, సింగరాయపల్లి గ్రామం, కలసపాడు మండలం,
మా తమ్ముడే వాడు, మా తమ్ముడు.
వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత
వెంకటేష్ అన్న బాగున్నా. రేపు ఆర్కే బుల్స్ వస్తున్నాయన్న. ఆల్రెడీ ఆల్రెడీ బయలుదేరాను ఇంటికాడ. నైట్ కల్లా వస్తాను ఇక్కడికి.
మీ జత అయిన వెంటనే బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఎద్దుల యజమానులందరూ కూడా పీర్ల చావిడి దగ్గరకు వచ్చేసి మీ బహుమతులను స్వీకరించాలి.
బైక్ ఆడ పెట్టినావు?
బహుమతి దాతలు కూడా మీ చేతుల మీదుగా యొక్క బహుమతులను అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. పూర్తిగా టచ్ కావాలా? నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకుని ఐదు సెకండ్లు ఐదో స్థానానికి ముందంజలో ఉన్నాయి.
టైట్ అయిపోయింది. టైట్ అయిపోయింది అన్న. కేఆర్బిఆర్ బుల్స్ వారు ఇప్పుడే రారన్న పందాలకి. ఇంకా పందాలకి ఇప్పుడే రారన్న, గ్యాప్ ఇస్తారన్న వాళ్ళు కొంచెం ఎద్దులకి ఎద్దులో కొంచెం రెస్ట్ ఇస్తారన్న.
ఆహా!
భూపాలన్న వారు పందెంకి ఇప్పుడే రారనుకుంటున్నా. అన్న ఎంఎస్ఆర్ బుల్స్ కూడా వస్తాయన్న రేపు. ఎంఎస్ఆర్ బుల్స్, ఆర్కే బుల్స్, అలాగే ఎస్ఎస్ఆర్ బుల్స్, ఏఎస్ఆర్టీ కూడా వస్తాయన్న. ఇప్పుడు వస్తున్నాయన్న. ఏఎస్ఆర్టీ ఆర్కే వాళ్ళు ఇద్దరు వస్తున్నాయి.
ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి.
ఏమిటి ఇద్దరు ఏమిటి కలసపడేనా
ఆహా! పిడతల బాలాజీ గారు, సింగరాయపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత.
అన్న? విజయ్ కుమార్ నా ఐడియా లేదన్నా, చెప్తానన్నా.
అబ్బో!
ఈ ఒక్క జత అయిపోయిన కూడా విన్నర్ లిస్ట్ లైవ్ పెడతాను. ఈ జత అయిపోయినామంటే విన్నర్ లిస్ట్ లైవ్ పెడతానన్నా, చూద్దరు. రవీంద్ర కోలాటం బృందం హాయ్ అన్న. అన్న రేపు పది అయితే నా అటు ఇటు మొత్తం జతలన్నీ కలిపి పది లోపు అయితే అనుకుంటున్నా. రేపు అన్ని కాంపిటీషన్ జతలు కలుస్తాయి అన్ని అన్ని రేపు జత జత కాంపిటీషన్ ఉంటుంది రేపు.
ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
అన్న ఆర్కే బుల్స్ వారు వస్తున్నారన్న.
హరిగా ఐలా పైలా ఊపొత్తాన్ని. ఆహా!
మరి లాస్ట్ నైన్ సెవెన్ ఎవరిదిరా? ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్
ఏడో రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
రైలు కాడ మనం
ఎనిమిదో రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేసుకుని ఐదో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! ఒక్క చెత్త.
సెంటర్ సెంటర్ దింగి అయిపోతుంది వన్ చేస్తుంది అది గ్యాస్ అంటే
తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పిడతల బాలాజీ గారు, సింగరాయపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఒక్క చేత్తో ఆ
వీరన్న హాయ్ అన్న.
ఎన్ని ఏట్లు కొట్టినా అటుకొచ్చేలకేం ఆపుతున్నాయి. పదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని ముప్పై ఐదు సెకండ్లు ఐదో స్థానానికి వెనుకంజలో ఉన్నాయి పదో రౌండ్లో. అబ్బాయిరా
అవునన్నా కొన్నారన్నా, ఎస్ఎన్కే గేమింగ్ అన్న కొన్నారన్నా.
సమయం ఐదు నిమిషాలు.
లక్కు నాగ శివశంకర్ గారు వీరు నిన్న కొనుక్కొచ్చారన్న. కేటగిరీ దిగాల్సింది జత అన్న. పెడతానన్నా, నేను వెళ్తానన్నా షెడ్డుకి వెళ్ళి మొత్తం వీడియో తీసుకుని వస్తానన్నా. వాళ్ళ షెడ్డుకి వెళ్ళి వీడియో అలాగే బయట వీడియో రెండు తీసుకుని వస్తానన్నా. కొన్న కొత్త జత రెండు బయట వీడియో తీసుకుని వస్తాను. అవన్నీ ఇప్పుడు కొన్న కేటగిరీవి, అప్కమింగ్ కేటగిరీవి అవి బయట వేసే టైంలో వీడియో తీసుకొని అలాగే షెడ్ వీడియో తీసుకుని షెడ్ వీడియో కూడా తీసుకుని వస్తానన్నా.
పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ముప్పై ఐదు సెకండ్లు ఐదో స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. నాలుగు నిమిషాల సమయం.
నాకు తెలియదన్నా, నాకు గుంటూరు జిల్లా అనుకుంటున్నా కొన్నది, గుంటూరు సైడ్ అనుకుంటున్నా.
పన్నెండో రౌండ్ రెండు వేల నాలుగు వందల మూడు నిమిషాల సమయం. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని నలభై సెకండ్లు ఐదో స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. సమయం రెండు నిమిషాలు. పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల్లో పూర్తి చేసుకుని ఐదో స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఏ బాబు ఒక్క నిమిషం.
ఏ తమ్ముడు
పద్నాలుగవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ముప్పై సెకండ్లు. కర్ర కర్రనా రా. ఐదో బహుమతిని సాధించాలంటే ఆ చివరికి వెళ్ళి తిరిగి నూట ఇరవై ఒక్క అడుగులు ఆగాల. ఇరవై సెకండ్లు. పది.
నారాయణ స్వామి నీకు పగిలిపోద్ది తగులుతే ఇంకా.
సమయం పూర్తయినదన్న.
తొమ్మిది ఐదు.
రన్నింగ్ అన్నానండి.
అందరూ రారి, పప్పులు బెల్లం పెడతాను. నారాయణ స్వామి పప్పులు బెల్లం పంచుతాడంటరా.
నేను వద్దంట.
వచ్చిందంటనా?
నేను ఐసు చెప్తున్నా.
ఇగో ఏం కాదులే, లైవ్లో పోతాను మనం అనవసరం మాట్లాడు.
స్కోర్ చెప్పన్నా.
లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పిడతల బాలాజీ గారు, సింగరాయపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం రెండు వేల తొమ్మిది వందల పంతొమ్మిది అడుగుల ఐదు ఇంచుల దూరాన్ని లాగడం జరిగింది. స్థానానికి అయితే అవకాశం లేదు.
అన్న చెప్పాకన్నా నేను సెట్ చేసుకోను, రాసుకున్నా. ఇట్రండి, ఇటు.